అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతని గొర్రెల ఆస్తియు
గొడ్ల ఆస్తియు
గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహమును కలిగి ఉన్నందున ఆ ఫిలిష్తీయులు అతని యందు అసూయపడి
దాసుల గొప్ప సమూహమును కలిగి ఉన్నందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడి తండ్రి అయిన అబ్రహాము దినములలో
అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో
తండ్రి దాసులు త్రవ్విన
తన తండ్రి యొక్క దాసులు త్రవ్విన బావులన్నింటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చారు.
బావులన్నిటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చివేసి.
ఓరిలు దుంపలేగా, ఏంది ఇంత కమటు కడుమంట, ఏంది ఇంత ఇనో ప్యాకెట్లు తాగేటువంటి బాధ ఏంద్రయ్య అంటే, ఎక్కడి నుండో వచ్చాడు, పరాయి దేశం నుండి వచ్చాడు, ఇక్కడ ఫలభరితం అవుతున్నాడు. ముక్కు ముఖం తెలియనటువంటి వాడు మన మధ్యన నివాసం చేస్తూ